ఒబెసిటీ గురించి, ఒబెసిటీ వల్ల మన హెల్త్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జనరల్ కన్సల్టెంట్ చాందిని గారు అండ్ ఆదిత్య రంగనాథ్ గారు. అసలు ఒబెసిటీ ఎందుకు వస్తుంది, ఈ ప్రాబ్లం వల్ల వచ్చే కాజెస్ ఏంటో తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే సార్. సార్, మనం యాక్చువల్లీ ప్రోగ్రాంలోకి స్టార్ట్ అయ్యే ముందు మనం ఒబెసిటీ గురించి తెలుసుకునే ముందర ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మనం యాక్చువల్లీ ఒక మంచి రెస్టారెంట్కి వెళ్దాం సార్. ఏమంటారు మేడం, వెళ్దామా?
వెళ్ళి
వెళ్ళిన తర్వాత మంచి బిర్యానీ ఆర్డర్ చేసుకుందాము, మంచిగా తిందాము,
ఓకే, బిర్యానీ తర్వాత
బిర్యానీ తర్వాత సార్
ఒక మంచి కూల్ డ్రింక్. యాజ్ యూజువల్గా మనం కూల్ డ్రింక్ తాగుతాం కదా మేడం.
ఓకే, ఇంకా ఏమైనా కావాలా సార్?
ఏముంది అక్కడ చూద్దాం మేడం, అక్కడ దాని పరిస్థితిని బట్టి మనం ఏమైతే
స్వీట్ కూడా తినాలి కదా సార్, స్వీట్ తినాలి, పాన్ తినాలి, అన్నీ తినాలి కదా.
అన్నీ తిందాం మేడం, ప్రాబ్లం ఏముంది.
ఓకే, అన్నీ తినడం వల్ల అంటే మనకి మన స్టమక్ ఇంత తింటే, ఇంత ఫుడ్ తింటే ఇంత కడుపు నిండుతుంది అని అంటారు కదా. ఆ ఫుడ్ తిన్నది అరగడానికి ఎంత టైం పడుతుంది అన్న దాని మీద ఎవరికి అనాలిసిస్ ఏమి ఉండదా సార్? అంటే వాళ్ళకి ఏంటంటే ఫుడ్ పెడితే వాళ్ళకి ఎంతో వాళ్ళ ప్రాఫిట్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు చేయాల్సింది వాళ్ళకు ఉంటుంది. అలాగే దాని తర్వాత అరిగించుకునే క్యాపబిలిటీ, దాని తర్వాత వాడాల్సిన ట్యాబ్, దాని ఫలితం అనుభవించాల్సిన క్యాపబిలిటీ కూడా మన దగ్గరే ఉంటుంది కదా సార్.
మనమే కదా మేడం, ఆటోమేటిక్గా మనం తిన్న తర్వాత మన కడుపే కదా మేడం అరిగించుకోవాల్సింది.
అంతే అంటారా సార్? దాని తర్వాత వచ్చే డిసీజెస్.
అంతే. అంటే దానివల్ల ఏం డిసీజ్ వస్తాయి మేడం మనం తినడం వల్ల?
ఓకే ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్లాస్ తీసుకుందాం సార్, ఇంకో గ్లాస్ కూడా తీసుకుందాం సార్, రెండిట్లో వాటర్ పోద్దాం సార్, ఒక దాంట్లో షుగర్ వేయండి సార్, అదే వేయండి సార్, ఇంకా వేయండి సార్, ఇంకా వేయండి సార్.
ఓకే మేడం.
అప్పుడు అలా కలుపుతూ ఉంటే పక్కన వాటర్ అంటే షుగర్ వేయలేని వాటర్ పలుచగా ఉంటుంది. మీరు షుగర్ వేసిన వాటర్ ఏమవుతుంది సార్?
కొంచెం మందంగా తయారవుతుంది అండ్ కలర్ కూడా చేంజ్.
ఇంకా వేస్తే ఏమవుతుంది సార్?
అంటే అది తాగితే షుగర్ కంటెంట్ ఎక్కువ, మనకు ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది కదా మేడం.
ఇంకా ఇంకా వేస్తే
తాగలేం మేడం తర్వాత.
మరి మీరే తాగలేనప్పుడు మీ బ్లడ్లో అంత షుగర్ కంటెంట్ కలిపితే అదేమవుతుంది సార్? ఎప్పుడైనా ఆలోచించారా?
Okay sir.
మనం తీసుకునే ఫుడ్ చాలా ఇంపార్టెంట్ సార్. అంటే ఇప్పుడు ఏదో ఆయిల్ ఎక్కువ అవడం వల్ల ఎలా అయితే మనకి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి అలాగే హార్ట్కి కూడా సంబంధించి మనం తీసుకున్న కుకింగ్ ఆయిలే. ఇప్పుడు అలాంటిది మనం బయట అంటే ఇంట్లో వేసుకునే ఆయిలే మనం తగ్గించమంటున్నాం, కానీ బయట ఏం కలుపుతున్నారో మనకు తెలియదు. అండ్ కొన్ని రీజియన్స్లో యాక్చువల్లీ అంటే తెలంగాణ రీజియన్స్ నేను విన్నది ఏంటంటే ఎక్కువ డాల్డా కలుపుతారని, అంటే ఇటు Comparatively, అంటే నేను రీజన్ బయాస్డ్ కాదు బట్ చెప్తున్నా, అంటే నేను విన్న నాకు వచ్చిన డేటా ప్రకారం అటు ఎక్కువ డాల్డా యూజ్ చేస్తారట బిర్యానీస్లో వాటిలో కూడా.
Okay sir. Okay sir.
So like Dalda చాలా చాలా అంటే చాలా ప్రమాదం. అది అసలు ఆయిలే మనం యూజ్ చేయకూడదు అని అనుకుంటున్నప్పుడు అండ్ డాల్డా యూజ్ చేస్తున్నాం, నెయ్యి వాడతారు. సో అండ్ నెయ్యి మళ్ళీ మంచిది. చాలామంది గీతో కొలెస్ట్రాల్ వస్తుంది అంటారు, కొలెస్ట్రాల్ వస్తుంది నిజమే, కానీ good cholesterol, so bad cholesterol కాదు. అదేదో మనకు ఉన్నట్టు సామెత, అది లాస్ట్లో లైక్ అంటే కొంచెమే చెప్పి కొంచెం వదిలేస్తారు చూడండి, అలాగా ఆ గుడ్ని వదిలేసి కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అని చెప్పి ప్రాపగండా చేయడం మొదలు పెట్టారు. బట్ నెయ్యి ఓకే, బట్ డాల్డా అనేది అస్సలు అంటే అసలు చాలా అవాయిడ్ చేయాల్సిన పద్ధతి. బట్ అదే ఎక్కువ కలుపుతుంటారు. అండ్ ఈవెన్ మనం ఇప్పుడు తీసుకున్న తర్వాత మసాలా ఫుడ్ తీసుకుంటున్నాం, యాసిడ్ పెరుగుతుంది, దానికి తోడు పైపెచ్చిగా మనం మళ్ళీ లాస్ట్లో కూల్ డ్రింక్. ఎందుకు కూల్ డ్రింక్ తాగుతున్నారంటే ఇది అరగడానికి అని అంటారు.
Yes sir.
అరగడానికి కూల్ డ్రింక్ అంటే ఇప్పుడు తిన్న ఫుడ్డే high fat food, protein food, మళ్ళీ చికెనో లేదా మటన్ ఏదో తీసుకున్నాం, పైపెచ్చి మళ్ళీ షుగర్ కంటెంట్ తీసుకుంటున్నాము, ఇంత బాడీలో చాలా ఎఫెక్ట్ పడుతుంది.
Okay sir.
ఎందుకు అరగదు? ఇప్పుడు తిన్న తర్వాత స్వీట్ ఫెనల్ సోంపు ఏదో ఉంది, ఇదివరకు తాంబూలం ఇచ్చేవారు, అలాంటివి తీసుకుంటే చక్కగా మనకి డైజెషన్ అయిపోతుంది. అది ట్రై చేయొచ్చు కదా, అది ట్రై చేయరు, కూల్ డ్రింకే కావాలంటారు. పైపెచ్చు ఇప్పుడు నేను అన్నట్టు లైక్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది, షుగర్ ఎక్కువ కంటెంట్ వల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. ఈ ఏదైతే యూజ్ చేస్తున్న మన డాల్డా దానివల్ల హార్ట్ మీద తర్వాత గట్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో ఎంత ఉంది సార్ మనం చేసే ఫుడ్ అంటే ఫుడ్ దీంట్లో. సో అంటే మన ఇంట్లో చేసుకునేదే ఇంత రెస్ట్రిక్షన్గా చేసుకోవాలి, ఉప్పు తగ్గించాలి, మసాలా తగ్గించాలి అంటాం, బయట ఏం కలుపుతున్నారు మనకేం తెలుసు.
Yes sir, కరెక్టే, మీరు చెప్పింది కూడా కరెక్టే.
సో ఫుడ్ కూడా important sir, food important, water important
Okay sir, మనం ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల మన ఒబిసిటీని కూడా పెంచుకున్న వాళ్ళం అవుతామా?
ఖచ్చితంగా సార్. అదే అంటున్నా కదా, హై ప్రోటీన్ తీసుకున్నప్పుడు లివర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. High protein diet, deep fries liver మీద ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. ఒబెసిటీకి one of the cause liver damage అయినా లేదంటే లివర్ హెల్త్ బాగోపోయినా వెయిట్ గెయిన్ అయిపోతారు. సో ఆబ్వియస్లీ మళ్ళీ తిప్పి కొడితే మనకు లివర్ మీదకి వస్తుంది, బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది, అండ్ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ పెరుగుతుంది, ఎడిపోస్ టిష్యూ అది అంతా ఎక్కువ అవుతుంది, ఆబ్వియస్లీ వెయిట్ గెయిన్ అయిపోతుంటారు సార్. హార్ట్ మీద పడిపోతుంది, లివర్, తర్వాత అల్టిమేట్ మళ్ళీ కిడ్నీస్ మీద ప్రెషర్ పడుతుంది. సో ఇంత ఉంది. ఓన్లీ ఫుడ్ ఏదో అంటే తీసుకున్నాము అయిపోయింది ఏముందిలే, ఏదో వర్కౌట్ చేస్తాము, ఏదో వాకింగ్ చేస్తాం తగ్గిపోతుందిలే అనుకోవడానికి లేదు. అంటే మీరు తీసుకున్న క్యాలరీస్ ఎన్ని, మీరు చేస్తున్న వర్కౌట్ ఎంత, మీరు వాకింగ్ చేయండి అని ఎవరికైనా సజెస్ట్ చేసాం అనుకోండి సార్, అంటే కొంతమంది అంటారు నేను ఆఫీస్లో చాలా తిరిగే వర్కే సార్, వాకింగ్ చేసే వర్కే, చాలా తిరుగుతాను, చాలా వాక్ చేస్తాను, సరిపోద్ది కదా వర్కౌట్ అంటారు. అలా కాదు, వాకింగ్ అని పెట్టుకొని మనం కాన్సన్ట్రేటెడ్గా చేస్తున్న ఇది వేరు. ఎందుకంటే మార్నింగ్ లేదా ఈవినింగ్ ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటాం, దానివల్ల స్ట్రెస్ రిలీఫ్ వస్తుంది, బాడీకి వర్కౌట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, ఇంత ఉంది. బట్ మనం అంటే ఏదో వర్క్లో తిరిగి ఏదో ఇప్పుడు బట్టలు ఉతికామోనో లేకపోతే ఇంకేదో వాష్ చేస్తాం, ఇంకేదో వర్కౌట్ చేస్తున్నాం, తిరుగుతున్నాం అంటే అది రాదు, ప్రెషర్ పెరుగుతుందిగా. మెంటల్ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు మన బాడీలో కార్టిసోల్ లెవెల్స్ పెరుగుతాయి, అల్టిమేట్గా మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి, అండ్ మళ్ళీ అల్టిమేట్గా వెయిట్ గెయిన్ అవుతారు. సో ఎంత ఉంది సార్.
ఓకే
సో స్ట్రెస్ రిలీఫ్ కూడా చాలా important. Food, water, stress relief అంటే ఉన్న ఒక 5 ఫ్యాక్టర్స్లో ఇవి ఒక 3 ఫ్యాక్టర్స్ సార్.
మేడం, మనము తీసుకునే ఫుడ్ ఇప్పుడు రెస్టారెంట్లో యాక్చువల్లీ బిర్యానీ కానీ కూల్ డ్రింక్ కానీ ఇలా తీసుకుంటాం కదా, ఇవి మన బాడీలో ఆర్గాన్స్ పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయి?
అదే సార్ ఇందాక నేను మీకు చెప్పాను కదా, పాకం చిక్క చిక్కగా అయిపోతుంది. ప్రతి తిన్న ప్రతి ఫుడ్ 2 hours లోపు వెళ్ళి బ్లడ్ లో డంప్ అవ్వాలి, ATPs కింద కన్వర్ట్ చేసి.
Okay ma'am.
అంటే ఏదైతే వాటర్ నేచర్ ఉండాలో తీసుకొచ్చి దాని pH కానీ దాని టెక్స్చర్ కానీ చేంజ్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు బాగా పరిగెట్టమంటే టింగ్ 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 అనుకుంటూ పరిగెట్టేస్తారు సార్, ఎందుకంటే మీరు ఒకరు కాబట్టి.
ఎస్.
సో మీ మీద బరువు పెడితే మీరు పరిగెట్టగలరా?
లేదు మేడం, కష్టం.
మరి ఇంకో ఇద్దరిని పెడతాను సార్, పరిగెట్టగలరా? కానీ మీ బాడీలో ఉన్న బ్లడ్ మీద అంత బరువు పెట్టేసి నువ్వు పరిగెట్టు, నువ్వు వర్క్ చెయ్యు, మిగతా ఆర్గన్స్కి బ్లడ్ అందించు, దాంట్లో ఆక్సిజన్ ఇవ్వు, దాంట్లో ఇది ఇవ్వు. బ్లడ్కి కూడా ఒక వర్క్ ఉంది సార్, బ్లడ్కి కూడా ఒక వర్క్ ఉంది. మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్కి ఒక వర్క్ ఉంది. దాని వర్క్ ఏంటంటే ప్రతి ఆర్గాన్కి ప్రతి కణానికి వెళ్ళి ఆక్సిజన్ ఇవ్వాలి, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఇవ్వాలి, ఎలక్ట్రోలైట్స్ ఇవ్వాలి, అండ్ దాని ఫుడ్ దానికి ఇవ్వాలి. సో ఇలా ఇస్తేనే ఆ సెల్ యొక్క DNA structure అనేది ఉంటుంది, దాని ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. తీసుకెళ్ళి దానికి ఇవ్వాల్సింది మానేసి ఇదే నత్త నడకలా వెళ్తూ ఉంటే మీ బాడీ ఆర్గన్స్ వెళ్ళాల్సిన బ్లడ్ సప్లై అందదు. అప్పుడు ఏమవుతుంది సార్? మీరే ఉన్నారు, మొక్కు ఉంది, నీట్గా దానికి వెళ్ళాల్సిన ఫుడ్ అనేది నేను ఇస్తున్నాను, కానీ నేను ఏం చేస్తాను, మధ్యలో తాడేసి కట్టేశానే. నేను ఎంత ఫుడ్ వేసి దానికి ఏం ప్రయోజనం? నేను కట్టేశాను కదా, అది ఎదగకుండా.
దాని గ్రోత్ ఆగిపోతుంది, ఆటోమేటిక్గా ఎండిపోతుంది.
కానీ మీ ఆర్గన్స్ ఎలా వర్క్ అవుతాయి అనుకుంటున్నారు సార్? లోపల వాటికి కూడా కావాల్సిన ఫుడ్ వాటికి ఇస్తేనే కదా వర్క్ అవుతాయి. so Total గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్ఫంక్షన్ అవుతూ ఉంటుంది.
Correct ma'am.
జనరల్ గా ఏది డిస్ఫంక్షన్ అవుతుంది అన్నది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే మనం ఉండే ఫిజికల్ యాక్టివిటీ, మనం తినే ఫుడ్ స్ట్రక్చర్, మనం పీల్చే గాలి, మనం తాగే నీరు, వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది సార్. చాలా మందికి చాలా వరకు ఇదే ఉండిపోయింది. జనరల్ గా మన బ్లడ్ ఒక మన జీవీఎంసీ వాళ్ళు చూసారా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంప్లీట్ గా క్లీన్ చేస్తారు రోడ్లన్నీ. బట్ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ రోడ్లు నీట్ గా ఉండవు సార్. అలాగే మన బ్లడ్ కూడా అంతే, మనం వేసే ఫుడ్ ఎంత బాగుంటుందో దాని క్లీనింగ్ కూడా అలాగే ఉంటుంది. అలాగే మీరు వేసే ఫుడ్ కానీ క్లీన్ గా లేదనుకోండి, తీసుకెళ్లి కొలెస్ట్రాల్ వేసారు, అది లోపల ఎంజైమ్ స్ట్రక్చర్ మీద లాక్ అండ్ థియరీ మీద డిపెండ్ అయి ఉంటది. అది లాక్ అవ్వలేదు, అప్పుడు ఏం చేస్తుంది, బ్లడ్ లో ఫ్రీగా తిరగడం స్టార్ట్ అవుతుంది. అది తిరుగుతుంది కదా అని మన మెకానిజం ఏం చేస్తుంది, తీసుకెళ్లి దాన్ని వాల్కి అటాచ్ చేస్తుంది. వాల్కి అటాచ్ చేసి అటాచ్ చేసి అటాచ్ చేసి అటాచ్ చేసి పేరుకుపోయి అక్కడ బ్లాక్ అనేది ఏర్పడుతుంది. ఏకంగా కింద వరకు బ్లడ్ వెళ్ళ, ఎక్కడ బ్లాక్స్ ఉంటే అక్కడ నుంచి బ్లడ్ సప్లై ఆగిపోతుంది. ఏ బాడీకి బ్లడ్ సప్లై ఆగిపోయిందో ఆ ఆర్గన్ పనిచేయడం మానేస్తుంది. ఈజీ. ఇందాక నేను చెప్పాను కదా, మొక్క కణం వేసి కట్టాను, నీళ్ళు వేసాను, టాబ్లెట్లు వేస్తున్నాను, ఫుడ్ పెడుతున్నాను, మంచి గాలి వేస్తున్నాను, మంచి నీళ్ళు వేస్తున్నాను, కానీ ఏం ప్రయోజనం? అది అదే కదే, నేను చేయాల్సిన పని ముందు చేయట్లా.
Yes ma'am. ఇప్పుడు ప్రజెంట్ అంటే మనం ఇలా కాకుండా మన ఆరోగ్యంగా ఉండడానికి మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు? ఎలాంటి క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఫస్ట్ ఫుడ్ లో మనం చేసే ప్రొసీజర్ లో ప్రతి ఒక్కటి ప్యూరిఫై ఉండాలి. ఫస్ట్ థింగ్ మనం ఏం చేయాలనుకుంటున్నాం, first food. So carbohydrate diet. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు మల్టీవిటమిన్ టానిక్ తాగారా?
మేము తాగాం. మా మమ్మీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఈవినింగ్ ఏమి ఇచ్చేవాళ్ళు తెలుసా? ప్యూర్ మిల్క్, దాంట్లో అటుకులు, దాంట్లో బెల్లం, ఐరన్.
Okay ma'am.
So మొత్తం విటమిన్ B12, B complex మొత్తం మీరు ఏదైతే టాబ్లెట్ ఇప్పుడు వేసుకుంటున్నారో అదే టాబ్లెట్ మా మమ్మీ వాళ్ళు సిరప్ రూపంలో ఇచ్చేవాళ్ళు.
Okay ma'am.
దానివల్ల నాకు కాల్షియం వచ్చేది, మెగ్నీషియం ఉండేది, ఐరన్ ఉంది, విటమిన్ B12 అటుకుల్లో ఆడే ప్రాసెస్లో ఉంటుంది అది.
Okay ma'am.
So vitamin B12 ఉండేది. ఇప్పట్లో ఎంత మందికి దాని ఫార్ములా తెలుసు సార్?
చాలామందికి అదే యాక్చువల్లీ ఎవరు కూడా ఇప్పుడు ప్రజెంట్ అది పాటించట్లేదు కూడా మేడం నాకు తెలిసి.
చిన్నప్పటి నుంచి ఫీవర్స్ రాకుండా ఇప్పుడిప్పుడు ఫీవర్స్ అయ్యే జనరేషన్ మంది. ఇప్పుడే అన్ని రోగాలతో స్టార్ట్ అయ్యే జనరేషన్ ఇప్పుడుది. ఎందుకంటే అప్పుడు వాళ్ళు మనకిచ్చే ఫుడ్ వేరు, ఇప్పుడు మనం వాళ్ళకి ఇచ్చే ఫుడ్ వేరు. నా చిన్నప్పుడు పిజ్జా బర్గర్లు తెలియవు. మా చిన్నప్పుడు ఇదే మా సిరప్. మా చిన్నప్పుడు ఏ పండగ అయినా మా ఇంట్లో పొంగడాలు ఉండేవి, అప్పుడు అదే అరిసెలు ఉండేవి. ఇప్పుడు అవేం లేవు. ఇంట్లో ఫంక్షన్ అయిందా క్యాటరింగ్ ఇచ్చేద్దాం అంతే. సో దీనివల్ల ఏమవుతుంది సార్, మనం తినే ఫుడ్ కన్జ్యూమింగ్ తగ్గిపోతుంది, వర్కౌట్ తగ్గిపోతుంది. ఆ వర్కౌట్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ ప్రవహించే చిక్కదనం ఎక్కువైపోయి స్ట్రెస్ అవుట్స్ ఎక్కువైపోతున్నాయి. ప్రతి కణానికి వెళ్ళాల్సిన ఆక్సిజన్ వెళ్ళట్లేదు. ఫ్రెష్గా వెళ్ళి పార్క్ లో కూర్చుంటే ఏం ప్రయోజనం ఉండదు సార్.
అండ్ మనం తీసుకునే వాటర్ కూడా చాలా important sir. Like Madam చెప్పినట్టు ఫుడ్తో పాటు వాటర్ ఇంపార్టెంట్.
Okay sir.
ఎందుకనంటే ఇప్పుడు అంతా మినరల్ వాటర్ అని చెప్పి డీమినరలైజ్డ్ వాటర్ తాగుతున్నాం.
Okay sir.
RO reverse osmosis, దాంట్లోంచి మినరల్స్ అన్నీ తీసేసి నార్మల్ వాటర్ అనమాట. అందులో మినరల్స్ ఏముండవు. ఇప్పుడు అది చూసి మన అంటే కొన్ని బ్రాండ్స్ ఇప్పుడు కొత్తగా కొంచెం అంటే అందులో కొన్ని మినరల్స్ అనేది యాడ్ చేస్తున్నారు, ఐరన్ అనో లేకపోతే ఇలాగ అని చెప్పి మనకి ఇప్పుడు ప్యాకేజ్డ్ వాటర్స్ వస్తున్నాయి. సో అయితే ఆల్కలైన్ వాటర్ అని ఈ మధ్య వినే ఉంటారు. మన Body అనేది ఆల్కలైన్ స్టేట్లో ఉంటే మనకి లైక్ డిసీజెస్ ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి.
Okay sir.
సో వాటర్ కంటెంట్, వాటర్ మీద అంత కాన్సన్ట్రేషన్ ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు అంటే వాటర్ చాలా ఇంపార్టెంట్. ఈవెన్ హైడ్రేషన్ థెరపీ అని ఉంది, అంటే Water therapy అని ఉంది.
Okay sir.
అంటే కొన్ని కొన్ని లైక్ అంటే ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్లో కూడా కొన్ని సోరియాసిస్ వాటిలో హైడ్రేషన్ థెరపీ అని చెప్పి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ తినమని చెప్తాం, సజెస్ట్ చేస్తాం. దానివల్ల వాళ్ళు అంటే దాంట్లో నుంచి వచ్చే న్యూట్రియంట్స్ ఆబ్వియస్లీ ఫ్రూట్స్ నుంచి జింక్ వస్తుంది, సెలీనియం వస్తుంది, లేకపోతే ఇలాంటి న్యూట్రియంట్స్ ఉంటాయి. దాంతోపాటు బాడీకి హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు ఆల్కలైన్ అంటే మన బాడీ ఆల్కలైన్ స్టేట్లో ఉంచుకోవాలి. సో రెగ్యులర్గా హైడ్రేషన్ ఉంచుకోవాలి. ఏది అంటే లైక్ మన ట్యాప్ వాటర్ అలాంటిది ప్యూరిఫై చేసుకొని బాయిల్ చేసి తాగడం better. And even of course అంటే ఇప్పుడున్న ఫెర్టిలైజర్స్, కెమికల్ దీనివల్ల అవి కూడా కలుషితం అయిపోతున్నాయి Obviously.
Yes sir.
At least నిమ్మరసం తాగమని చెప్తారు. దానివల్ల మన బాడీ ఆల్కలైన్ అవుతుంది. ఆ ఏదైతే ఆ సిట్రిక్ యాసిడ్ ఉందో అది. అలాగే యాపిల్ సిడార్ వెనిగర్ యూజ్ చేయమని చెప్తారు. అంటే డైరెక్ట్గా కాదు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి.
Okay sir.
సో ఇలాంటివి ఆల్కలైనింగ్ ఏజెంట్స్ మన బాడీలో తీసుకోవడం వల్ల కొంతవరకు మనం ఆల్కలైన్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు అంటే వాటర్ని ఆల్కలైన్ చేసే ఫిల్టర్స్ అవి వచ్చినాయి, అలాంటివి ఫిక్స్ చేసుకొని వాడుకోవడం వల్ల, లేదంటే మన బ్లాక్ సాల్ట్, పింక్ సాల్ట్ ఎలాంటివి ఉంటాయి, ఇవి యాడ్ చేయడం వల్ల మన వాటర్ అనేది ఆల్కలైన్ అవుతుంది. సో అదొక Technique ఉంది, అలాంటివి యూజ్ చేసుకోవడం బెటర్.
Okay sir.
ఈ మినరల్ వాటర్స్ అండ్ ప్లాస్టిక్కే వద్దని చెప్తాం, అలాంటిది ఆ ప్లాస్టిక్లోనే ఉంటున్న వాటర్ అది కూడా ఖచ్చితంగా ఆబ్వియస్లీ అందులో బీపీఏ, సో లేడీస్లో పీసీఓఎస్కి కారణమైన, మెన్స్ట్రువల్ సైకిల్స్ ఇర్రెగ్యులర్ అవడానికి కారణమైన, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కారణమైన వన్ ఆఫ్ the reason ఈ ప్లాస్టిక్.
క్యాన్సర్ కారణం అవుతుంది కదా సార్ ఆటోమేటిక్గా.
ఈవెన్ థైరాయిడ్ పేషెంట్స్ కూడా one of the reason plastic usage. So వాళ్ళు కూడా ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని చెప్తాం. అలాంటిది మనం మినరల్ వాటర్ డ్రమ్స్ వేసుకుంటున్నాం, సో ప్లాస్టిక్ మళ్ళీ, లేదా ప్యాకేజ్డ్ వాటర్ తాగుతున్నాం, ప్లాస్టిక్ మళ్ళీ. సో లేదు, ఇంట్లో ఇదివరకు ఇత్తడి బిందెలు వాడేవారు, లేకపోతే కాపర్ వాడేవారు. ఎందుకు అంటే ఈవెన్ అంటే చెప్తున్నాం కదా, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో పైపోతికి ఏదో సోరియాసిస్కి, ఎగ్జిమా వాటికి కాపర్ ఉండే క్రీమ్స్, ఆయింట్మెంట్ సజెస్ట్ చేస్తాం. అంటే బయట నుంచి ఆ కాపర్ కావాలి. అలాంటి మన బాడీలోనే తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ ఎంత బాగుంటుంది, మనకి ఎంత డిసీజ్ ఫ్రీగా ఉండగలుగుతాం. సో ఇప్పుడు మళ్ళీ క్యారీ చేస్తున్నారు కాపర్ వాటర్స్ అని. సో అదేదో ఇంట్లో వాడే ఇదివరకు అదన్నీ అంటే ఏదో పెద్దవాళ్ళది ఇది ఏదో నామోషిగా అయిపోయింది, ఇదే ఎప్పుడు వాడతాడు అని చెప్పి ఇప్పుడు ఏదో ఫిల్టర్లు కూడా, వాటర్ ఫిల్టర్ కూడా ఇచ్చారు, అది కూడా మళ్ళీ తిప్పి కొడితే ప్లాస్టిక్కే.
Okay sir.
So మనం అంటే మన పూర్వీకులు చెప్పిన మనకి వాళ్ళు అందించిన నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకొని వన్స్ ఒక్కసారి బ్యాక్ తిరిగి చూసి అవి ఆ పద్ధతిలోకి వెళ్తే దానికి మించిన అడ్వాన్స్డ్ ఏది ఉండదు సార్. ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ ఇంగ్లీష్ మెడిసిన్ లేకపోతే అడ్వాన్స్డ్ అని ఒక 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 వర్డ్ అటాచ్ చేసి పెట్టాం కదా, నా ఉద్దేశంలో మన ఇండియాలో పుట్టిన ఆ ఇంటి వైద్యం, అదే మన పెద్దలు, మన అమ్మమ్మలు, మన నాన్నమ్మలు అందించిన ఆ ఇంటి వైద్యమే అడ్వాన్స్డ్. ఎన్ని ఎన్ని వేల సంవత్సరాల తర్వాత వెళ్ళినా కూడా నాకు తెలిసి మేబీ మన ఇండియాలో పుట్టిన ఆ ఇంటి వైద్యమే మనకి అడ్వాన్స్డ్ అండ్ దేవుడిచ్చిన ఫుడ్డే బెస్ట్ మెడిసిన్.
సార్ మేడం అట్లా అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం వాడుతున్న మెడిసిన్ టాబ్లెట్స్ ఫామ్లో ఉంటుంది కదా, అది కెమికల్ విత్ కెమికల్ కూడా మిక్స్ చేస్తారు. అంటే ఇది ఎంతవరకు వాడడం వల్ల, అంటే ఇంటి వైద్యం సార్ చెప్పినట్టు ఇంటి వైద్యం అయితే అది బెటర్గా మనకు వర్క్ చేస్తుంది, అప్పుడు రోగాలు కూడా తక్కువగా ఉండేటివి అంటున్నారు. ఇప్పుడు మనం మెడిసిన్ తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ రోగాలే వస్తున్నాయి అంటున్నారు కదా, దీనికి?
అవును సార్, ఎగ్జాక్ట్లీ మీరు చెప్తుంది కరెక్ట్ పాయింటే. బట్ దాని వెనకతలు మీరు తెలుసుకోవాల్సింది ఇంకొకటి కూడా ఉంది. ఏదైతే ప్రతి మెడిసిన్ ఉందో ఆ మెడిసిన్ ఎలా వర్కౌట్ అవుతుందో తెలియటానికి ముందు ఆయుర్వేదిక్ ఫార్ములా నుంచి వచ్చింది. ప్రతి మెడిసిన్ దాని డూప్లికేషన్ ఫార్ములా సింథటిక్ గా ప్రిపేర్ చేసింది. ప్రెసెంట్ Advanced అంటున్నారు కదా మీరు, ఆ అడ్వాన్స్డ్ లోనే ఈ సింథటికల్ గా ప్రిపేర్ అయింది.
Okay ma'am.
ఆయుర్వేదిక్ అనేది నేచురల్ గా మన ప్లాంట్ బేస్ నుంచి వచ్చింది.
Okay ma'am.
ఇప్పుడు మనకు ఒక ఇది ఉంటది అనమాట. ఎలా ఉంటదంటే మనం నేచర్ తో ఎంత ఫ్రీగా ఉంటామో అది మనల్ని అంతా ఎంగల్ఫ్ చేసుకుంటది, అంత మింగిల్ చేసుకుంటది. అదే మీరు నేచర్ తో ఫ్రీగా లేరు, దానికి ఆపోజిషన్ లో వెళ్దాం అనుకుంటున్నారు. న్యూటన్స్ థర్డ్స్ లో సార్, మీరు వెళ్ళి గట్టి కొడితే రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది? ఎందుకంటే మీరు వాడిన సింథటిక్ కెమికల్ అనేది బాడీలోకి వెళ్ళిన తర్వాత దాన్ని మెటబలైజ్ చేసే పని ఫ్రమ్ మీరు ఓవరాల్ గా వేసుకుంటే మీరు ఏదైతే స్టమక్ నుంచి అది డిగ్రేడ్ అయ్యి వెళ్ళాల్సిన లివర్ ఉందో, లివర్ నుంచి మళ్ళీ వెళ్ళాల్సిన టార్గెట్ సైట్స్, ఇదంతా కూడా మీకు సింథటైజర్ మాలిక్యూల్ లోపలికి వెళ్ళి దాన్ని చేస్తుంది. జనరల్ గా మన బాడీకి ఒక చెత్త అలవాటు ఉంది సార్, ఎందుకంటే దానికి అదే అదే ఇమ్యూనిటీని ప్రిపేర్ చేస్తుంది, యాంటీబాడీస్ దాన్నే ప్రిపేర్ చేస్తుంది.
Yeah
ఏదైనా ఒక ఫారెన్ మెటీరియల్ బయట లోపలికి వచ్చింది అంటే దాన్ని కంపల్సరీ ఇది మంది కాదురా బాబు, దీన్ని బయటకు పంపించలేదు, మన ఫ్యామిలీ కాదని చెప్పి బయటకు పంపించేస్తుంది. సో ఆ టైంలో అది లేదు విత్ స్టాండ్ అవ్వాల్సింది అంటే మన సెల్స్ మనకు డ్యామేజ్ అవుతాయి. ఆ క్రమంలో ఏర్పడింది fatty acids, fatty లివర్.
ఆ రెసిస్టెన్స్ power కూడా తగ్గడానికి గల రీజన్స్ ఏంటి మేడం?
ఆ రెసిస్టెన్స్ పవర్ తగ్గడానికి గల రీజన్స్ ఏంటంటే మనం ఉండే వాతావరణం, మనం తినే food main important.
Okay ma'am.
నా చిన్నప్పుడు నాకు డోలో 150, డోలో 100 mg నాకు ఫ్రీగా సరిపోయేది. ఒకసారి ఫీవర్ వస్తే 100 mgతో కథం. ఇప్పుడు డోలో 650 వేసినా నాకు దొరకట్లేదు. ఎందుకంటే అప్పుడు నేను చెప్పాను కదా, నా సిరప్ నాకు ఉండేది, నా మల్టీవిటమిన్ నాకు ఉండేది, నా ఇమ్యూనిటీ సిస్టమ్ యాక్టివ్గా ఉండేది. సో ఏదైనా లోపలికి వచ్చిందంటే బయటకు తోసేయాలి అంతే. నా ఇమ్యూన్ సిస్టమ్ అంత పవర్ఫుల్గా ఉండేది మన ఆర్మీ బెటాలియన్ లాగా. ఇప్పుడు అలా ఉండట్లేదు. ఎందుకంటే నేను అలాంటి ఫుడ్ దానికి ఇవ్వట్లా. నేను నా టైమింగ్ పంక్చువాలిటీ లేదు. నేను ఈరోజు 8కి తింటాను, రేపు 8:30 9కి తింటాను. ఈ లోపు మన జీవ గడియారం ఊరుకుంటుందా? అరే నిన్న వాళ్ళు 8కి తిన్నారు కదా, ఈ రోజుకి 8కి నేను ఫుడ్ రిలీజ్ చేసేస్తారు వాళ్ళు, ఈ లోపు నేను యాసిడ్స్ రిలీజ్ చేసుకోవాలని పెట్టుకుని కూర్చుంటది. అది నువ్వు తెలియదు అనుకోండి, యాసిడ్స్ అప్ అయిపోతాయి. మనది మనం రిలీజ్ చేసిన యాసిడ్స్ మనకు అంత హామ్ అయిపోయి కూర్చుంటే బయట నుంచి మీరు తీసుకొచ్చి పెప్సీలు వేస్తా, కోకోకోలా వేస్తా, ఇంకా ఇంకా బ్రాండ్లు వేస్తా, ఏమవుతుంది?
ఎక్కువ అయిపోతుంది మేడం లోపల.
మన యాసిడ్స్ మనం రిలీజ్ చేసే మన యాసిడ్స్ ఆ స్టమక్ చుట్టూ ఉండే లేయర్స్ ని డ్యామేజ్ చేస్తూ ఉంటది.
Okay ma'am.
So that మీరు కారం ఏదేసినా మండిపోతూ ఉంటది, మీకు సెన్స్ తెలుస్తుంది. అలాంటిది అది మండిపోవడానికి తీసుకొచ్చి నెయ్యిలో దాన్ని ఏమంటారు, వెలుగుతున్న అగ్నిలో నెయ్యిని వేస్తే సర్రమని పైకి లెగుస్తుంది కదా, అంతటి మెకానిజం బాడీకి ఇచ్చిన ప్రెసెంట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అది.
మేడం యాక్చువల్లీ 1990స్లో ఒక డోలో అంటే పారాసెటమాల్ ఒక 100 mg అయితే అది ప్రతి ఒక్కరికి అంటే అప్పట్లో యంగర్స్కి కూడా అది యూజ్ అయ్యి అంటే వెంటనే ఫీవర్ వస్తే వెంటనే తగ్గించేది. ఇప్పుడు 650 మీరు చెప్పినట్టు డోలో 650 వేసినా కూడా తగ్గట్లేదు.
రెసిస్టెంట్ అయిపోయింది మన బాడీ. 650 దీనికంటే ఇంకా అడ్వాన్స్ 1000 mg కూడా వచ్చింది తెలుసా?
అదే ఐడియా లేదు మేడం, మీరు చెప్తుంటేనే ఇప్పుడు ఐడియా వస్తుంది.
1000 mg వచ్చింది. రేపు ఉదయం మన పిల్లలకి మనం 1000 mgతో స్టార్ట్ చేస్తాం. 100 అయిపోయింది, 500 అయిపోయింది, 500 500 మాకెందుకు 150 కావాలి.
ఇలా డోస్ మేడం, ఇలా డోసులు పెంచుకుంటూ పోతే మన బాడీకి ఏమి ఎఫెక్ట్ ఉండదా?
లైఫ్ స్పాన్ తగ్గిపోయిందండి. మీ తాతగారు
ఓకే, ఒకప్పుడు 100 years బతికే వాళ్ళు ఇప్పుడు మనం 60కి వచ్చాము.
మీ తాత
ఈ 60 నుంచి ఒక 40కి వెళ్ళిపోతాం.
ఎందుకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సార్.
Okay ma'am.
మన తిన్న ఫుడ్ ఇంకా ఇలానే కంటిన్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా, మీరు నేచర్కి ఎంత ఆపోజిట్ గా వెళ్దాం అనుకుంటున్నారో మీ లైఫ్ స్పాన్ అంత తగ్గించుకున్నట్టే. సో మీరు నేచర్కి ఎంత దగ్గరగా రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే బతుకుతారు.
న్యాచురల్గా మనకు దొరికే ఐటమ్స్తో మన ఆరోగ్యాన్ని ఎంతవరకు మనం ఇంప్రూవ్ చేసుకుంటామో, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మనం తీసుకోగలుగుతాం, అప్పుడు మన లైఫ్ స్పాన్ పెంచుకోవచ్చు, అనారోగ్యాల బారి నుంచి మనం బయటపడవచ్చు అంటారు.
ఫస్ట్ మన బాడీకి కావాల్సింది ఏంటంటే మన బాడీలో ఉన్న బ్లడ్ ని కరప్ట్ చేయకూడదు.
మన బాడీలో ఉన్న వాటర్ థెరపీని మనం కరెక్ట్ చేయకూడదు. మన బాడీకి ఇవ్వాల్సిన సెల్యులర్ కావాల్సిన మల్టీ వైటమిన్స్ అండ్ ఎలిమెంట్స్ని మనం దాన్ని కరెక్ట్ చేయకూడదు. మన బాడీకి ఇవ్వాల్సిన ఆక్సిజన్ని మనం కరెక్ట్ చేయకూడదు. మన బ్లడ్కి ఇవ్వాల్సిన స్ట్రెస్ని మనం కరెక్ట్ చేయకూడదు. ఈ దీంట్లో ఏ దాన్ని కరెక్ట్ చేసామో దానికి రిలేటెడ్ డిసీజ్ మనం ప్రోన్ అయినట్టే. ప్లాన్ చేసుకోవచ్చు నీట్గా.
ఓకే.
ఓకే, మనకి ఈ సంవత్సరంకి వెళ్ళే పాలసీలు కట్టుకుంటాం కదా, హెల్త్ పాలసీలు. ఈ నెలకు 3 లక్షలు ప్రీమియం వస్తుందా, 4 లక్షలు ప్రీమియం వస్తుందా? మనం ఇలా కానీ కంటిన్యూ అయితే 10 లక్షలు ప్రీమియం కట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు అంతటి పెద్ద డిసీజులు వస్తాయి.
అంటే పాలసీలు కూడా ఎక్కువైపోయినాయి కదా ఆల్రెడీ.
అంతే. మన హైదరాబాద్ సిటీలో పొల్యూషన్ ఎక్కువైపోయింది. నా లంగ్స్ వదలాల్సిన CO2ని నా లంగ్స్ మళ్ళీ పీల్చుకుంటున్నాయి. ఏమవుతుంది? అవి కూడా డ్యామేజ్ అయిపోతాయి. అన్నిటికంటే పెద్ద డ్యామేజ్ ఏంటంటే లంగ్స్. ఒకవేళ వాటికి ఏమైనా ప్రాబ్లం అయితే లంగ్స్ రీప్లేస్ చేయాలి, అంటే ఎవరైనా జీవనదానం ఇవ్వాలి. ఎందుకంటే ఉత్తప్పుడు బతుకుని ఎవరు లంగ్స్ ఎవరు కదా సార్, ఎవరు ఇవ్వరు కదా.
Correct ma'am.
అప్పుడు ఏం చేయాలి? చస్తూ నరకంతో బతకాలి. దానికి అయ్యే ఎక్విప్మెంట్ కాస్ట్ ఎక్కువ. అప్పుడు నేను చెప్పాను కదా 5,000 పే చేస్తే 3 lakhs వరకు కవర్ అవుతుందని. అప్పుడు మీరు ఇంకో 20,000 పెట్టుకొని 10 lakhs వరకు పెట్టుకుంటే అప్పుడు ఇబ్బంది పడరు. మీకు ఇలా ప్లాన్ చేసుకుంటే బెటర్. మళ్ళీ ఫుడ్ లో చేంజెస్ చెప్పానంటే మీకు నచ్చదు కదా.
ఓకే మ్యామ్, ఎలా అయితే మన ఆరోగ్య ఆహారపు అలవాట్లు మార్చుకుంటే మన ఆరోగ్యంగా ఉండొచ్చని చాలా చక్కగా వివరించారు ఇద్దరు. Thank you ma'am and thank you sir.